హాయ్ అండి, నమస్తే. నేను మీ doctor Naveen Thota, consultant neurologist, Sentini City Hospital, Vijayawada. మనం ఏదో ఒక సమయంలో ప్రతి ఒక్కరికి కన్ను అదరటం అనేది జరుగుతూ ఉంటుంది. మన ఓపిక కూడా చాలామంది వస్తూ ఉంటారు. సార్ కన్ను అదురుతుంది, కుడి కన్ను అదురుతుంది, లేకపోతే ఎడమ కన్ను అదురుతుంది, ఇది ఏదైనా నరాల జబ్బుకి సంకేతమా అనే ప్రశ్న మీద అడుగుతూ ఉంటారు. ఈ కన్ను అదరటం అనేది ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక సమయంలో అనుభవించే ఉంటారు. కానీ కొంతమందికి పదే పదే కన్ను అదురుతూ ఉంటుంది. దీనికి గల కారణాలు చూద్దామండి. ఫస్ట్ లైఫ్ స్టైల్ డిజార్డర్స్, రెండు విటమిన్ డెఫిషియన్సీస్, మూడు కొన్ని నరాల రుగ్మతకు సంబంధించిన జబ్బుల వల్ల కూడా కన్ను అదరటం అనేది జరుగుతూ ఉంటుందండి. దేనివల్ల అదురుతుంది అనేది చూసి దానికి ప్రత్యేకంగా మనం వైద్యం చేసుకోగలిగితే ఈ కన్ను అదరటం అనేది తగ్గుతూ ఉంటుంది. సో కన్ను అదరటం, లైఫ్ స్టైల్ డిజార్డర్స్ ఇప్పుడు చూస్తూ ఉంటాం మనం. ప్రస్తుతం ఉన్న పోటీ ప్రపంచంలో చాలామంది ప్రాపర్ రెస్ట్ తీసుకోకపోవడం, లేకపోతే ప్రాపర్ ఎక్సర్సైజ్ అనేది చేయకపోవడం, టైంకి ఫుడ్ తినకపోవడం, లేకపోతే ఫాస్ట్ ఫుడ్స్కి అలవాటు పడటం వల్ల రకరకాల రుగ్మతల వల్ల మనకి కన్ను అదరటం అనేది జరుగుతూ ఉంటుంది. అందులో మొదటిది స్ట్రెస్ అండి. ఎక్కువగా స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్స్ మనం చూసే ఉంటాం. ఎక్కువగా ట్రావెలింగ్ చేసినప్పుడు కానీ, ఏదైనా స్ట్రెస్ఫుల్ జాబ్ చేసేటప్పుడు కానీ మనకి కన్ను అదరటం అనేది జరుగుతూ ఉంటుంది. సో స్ట్రెస్ మేనేజ్మెంట్ చేస్తే మనకి కన్ను అదరటం అనేది తగ్గుతుందండి. రెండో కారణం అండి అలసట. మన ఇంగ్లీష్లో దీన్ని ఫ్యాటిగ్ అంటాం. ఏదైనా పని మనం రెస్ట్ లేకుండా చేసినప్పుడు, లేకపోతే నిద్ర కరువు అయినప్పుడు, లేకపోతే అలవాటు లేని పనులు చేసినప్పుడు మనకు అలసటగా అనిపించినప్పుడు కూడా కన్ను అదరటం అనేది జరుగుతుందండి. మూడు, కొన్ని రకాలైన రసాయనాలు తాగటం వల్ల, ఎస్పెషల్లీ కెఫిన్, ఎక్సెసివ్ కెఫిన్. కొందరు వర్క్లో ఉన్నప్పుడు కానీ అలవాటు పరంగా కానీ ఎక్కువగా కాఫీస్ తాగుతూ ఉంటారు. సో కెఫిన్ అనేది ఒక నర్వ్ స్టిమ్యులేటర్. సో ఈ నర్వ్ స్టిమ్యులేట్ అవటం వల్ల కూడా మనకి కన్ను అదరటం అనేది జరుగుతూ ఉంటుందండి. ఇంకోటి స్మోకింగ్ అండి. స్మోకింగ్ వల్ల మనకి నర్వ్ అండ్ ఇరిటబిలిటీ రావటం వల్ల కూడా మనకి కన్ను అదరటం అనేది జరుగుతుంది. మోస్ట్ కామన్ కాజ్ అండి డ్రై ఐస్. అంటే కన్ను మీద ఉన్న నీరు ఆరిపోవటం వల్ల కూడా కన్ను అదురుతుంది. ఎస్పెషల్లీ వీళ్ళు ఎక్కువగా స్క్రీన్ టైం ఉండేవాళ్ళు, అంటే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఎక్కువగా స్క్రీన్ చూస్తూ ఉంటారు. ఈ స్క్రీన్ టైం ఎక్కువగా చూసే వాళ్ళకి డ్రై ఐస్ రావటం వల్ల కన్ను అదురుతూ ఉంటుంది. కొన్ని రకాలైన రోగనిరోధక శక్తిలో ఇబ్బందుల వల్ల వచ్చే జబ్బుల వల్ల కూడా డ్రై ఐస్ రావటం జరుగుతాయి. చాలా నరాల రుగ్మతల్లో మనకి కన్ను అదరటం జరుగుతుందండి. అందులో మూడు రకాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకటి మయోకైమియా, రెండు హెమిఫేషియల్ స్పాజం, మూడు బ్లెఫరోస్పాజం. మయోకైమియా అంటే నర్వ్ ఎండింగ్ మీద పనిచేసే రోగనిరోధక శక్తుల ఇబ్బంది వల్ల నర్వ్ ఎండింగ్ ఇరిటేయటం వల్ల రిపీటెడ్గా కన్ను అదరటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది కొన్ని రకాలైన యాంటీబాడీస్ వల్ల నర్వ్ ఎఫెక్ట్ అయ్యి ఈ రకమైన ఇబ్బంది అనేది తలెత్తుతూ ఉంటుంది. రెండోదండి హెమీఫేషియల్ స్పాజం. అంటే ముఖానికి సంబంధించిన ఒక నరం, అంటే దాన్ని ఫేషియల్ నర్వ్ అంటాం. ఫేషియల్ నర్వ్ ఇరిటేట్ అవటం వల్ల ఏదైనా స్ట్రక్చరల్ కాజ్ వల్ల అయి ఉండొచ్చు, మెదడు కాండంలో ఉండే ఇబ్బంది వల్ల అయి ఉండొచ్చు. దీనివల్ల ఈ నర్వ్ ఇరిటేట్ అవుతే కనుక మనం మూతి ఒకవైపు పీకటం, కన్ను కొట్టినట్టు జరగటం అనేది జరుగుతుంది. దీన్ని హెమిఫేషియల్ స్పాజం అంటారు. దీనికి స్పెసిఫిక్గా కారణం చూసుకొని మనం వైద్యం చేసుకోవాలి. చివరిదండి బ్లెఫరోస్పాజం. బ్లెఫరోస్పాజం అంటే మన ప్రమేయం లేకుండానే కండరాలు వ్యాకోచం చెంది కళ్ళు మూసుకుపోయే జబ్బే మనం బ్లెఫరోస్పాజం అంటారు. చాలామంది ఇదేదో ఐ ప్రాబ్లం అని అనుకొని ఎక్కువ ఆఫ్థాల్మాలజిస్ట్ చుట్టూ తిరుగుతూ ఉంటారు. దీన్ని ఎలా గుర్తుపట్టాలంటే ఎస్పెషల్ లైట్ ఎక్స్పోజర్, అంటే మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు కానీ ఏదైనా బైక్ తోలుతున్నప్పుడు సడన్గా మన ప్రమేయం లేకుండా కళ్ళు మూసుకుపోయి తెరవాలన్నా తెరవలేకుండా ఉంటారు. దీన్ని బ్లెఫరోస్పాజం అంటారు. ఇది ఒక కండరాల రుగ్మత. దీన్ని మనం చిన్న ఇంజెక్షన్ ఇవ్వటం ద్వారా మనం క్యూర్ చేయొచ్చండి. కన్నదటం మీద చాలా అపోహలు ఉన్నాయండి. కన్నదటం అనేది కొన్ని న్యూరలాజికల్ డిజార్డర్స్ వల్ల కూడా జరగవచ్చు, లేకపోతే లైఫ్ స్టైల్ డిజార్డర్స్ వల్ల జరగచ్చు. స్పెసిఫిక్గా కారణం చూసి వైద్యం చేసుకుంటే కన్నదటం అనేది తగ్గిపోయే అవకాశం ఉంటుంది. Thank you.